కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత అనుకూలించినా కూడా మానసికంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. బంధుమిత్రులతోని విందు లోపట వినోదాల లోపట పాలు పంచుకుంటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు ఊహించని వ్యయాన్ని కూడా ఈరోజు చేయవలసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు శివారాధన చేసిన లేదా శివుని గుళ్ళో ఐదు వత్తులతోని దీపారాధన చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాల్లోపట ఫలిస్తాయి, కానీ కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క విజయానికి సంబంధించినటువంటి అడుగులు ముందుకు పడతాయి. శుభవార్తను వింటారు. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఈరోజు కొంత ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. వివాహాది శుభ కార్యక్రమాలు ఈరోజు మీ ముందుకు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. సింహరాశి వారు ఈరోజు నువ్వుల నూనెతో శివుని గుళ్ళే కానీ లేదా ఇంటి లోపల పదకొండు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. రాశివారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. వ్యయం పెరగవచ్చును. నూతన వస్తువులు కొనే అవకాశం ఉన్నది. మీకు బంధువులతోని మిత్రులతోని ఈరోజు మంచి ఆదరణ కలుగుతూ ఉంటుంది. ఆనందపడతారు. ముఖ్యంగా వ్యాపార రంగం లోపట కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. రుణానికి సంబంధించి ఈరోజు మీకు అనుకూలంగా ఉన్నది. ధనపరంగా కొంత ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు శివాలయం లోపట మారేడు దళాలు సమర్పించి ఆవు నెయ్యితో మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.